పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. ఇక్కడికి వచ్చిన సహోదరులందరికీ కూడా దేవుడి నామంలో హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు గొప్పవాడు. నిజంగా ఈరోజు ఆయన యొక్క గొప్పతనాన్ని బట్టే మనం ఈరోజు సజీవులుగా వచ్చి మరి దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. వేకువజాము ప్రార్థన అనేది చాలా భారంతో కూడిన ప్రార్థన. కానీ దేవుడు ఎక్కడా కూడా మనల్ని బలహీనపరచకుండా ప్రతిరోజు కూడా దేవుడు మందిరానికి వచ్చి దేవుడి సన్నిధిలో ప్రార్థించడానికి దేవాది దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు దేవుడికి వందనాలు. ఈ సృష్టికర్త మినిస్ట్రీలో దేవుడు చేస్తున్న ప్రతి మేలు బట్టి దేవుడికి వందనాలండి. నిజంగా దేవుడు మనకు అప్పు, మరి సేవకులు మనకు అప్పు చెప్పి వెళ్ళారు. చిన్న పని, కానీ ఆ చిన్న పని అయినా మనకి ఎంతో భారంతో కూడిన పని. కానీ దేవుడు ఏ రోజు కూడా బలహీనపరచకుండా దేవుడు మందిరానికి రావడానికి, దేవుడి సన్నిధిలో మరి కొద్ది నిమిషాల పాటు దేవుడి సన్నిధిలో ప్రార్థించడానికి, మరి ఈరోజు దేవుడి యొక్క మాటలు, మరి ఇంతవరకు దేవుడితో మనం మాట్లాడాము, ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడడానికి మరి దేవుడి సన్నిధిలో మనం నిలవబడ్డాం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడు ప్రతి దినము కూడా మనతో మాట్లాడే దేవుడు, మన పట్ల సహాయం చేసే దేవుడు. మరి మనుషులు మనతో మాట్లాడతారు, కానీ అప్పటికే మనకు సంతోషం వస్తుంది, అప్పటికే మనకు బాధ వస్తుంది, అప్పటికే మనకి వేదన వస్తూ ఉంటుంది. మనుషుల మాట ద్వారా మానవుడికి ప్రయోజనం లేదు, కానీ దేవుడు మాట్లాడినప్పుడే మనకు సంతోషము, సమాధానము, నెమ్మది కలుగుతుంది. ఎందుకంటే దేవుడు అన్నాడు కదా, 34వ కీర్తనలో దావీదు మహాభక్తుడు అంటున్నాడు కదా, నేను ఎల్లప్పుడూ యెహోవాని సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. మనం ఎప్పుడు ఎల్లప్పుడూ ఎవరిని సన్నుతించాలండి? సృష్టికర్త అయిన దేవుణ్ణి. ఈ మందిరంలో ఈ వేకువజాము ప్రార్థనలోనే కాదు, కానీ ప్రతి దినము కూడా దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలంట. ప్రతి దినమే కాదు, ప్రతి క్షణము కూడా, మన ఆయుస్సు ఉన్నంత వరకు కూడా, మన ఊపిరి పైకి వెళ్ళిపోయినంత వరకు కూడా మనం ఏం చేయాలంటే దేవుణ్ణే స్తుతించాలి, దేవుణ్ణే ఘనపరచాలి. నేను ఎల్లప్పుడూ యెహోవానే సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అంటున్నాడు. దేవుడి నామానికే మహిమ కలుగును గాక. నిత్యము ఆయన కీర్తట. నిద్రము ప్రతి ఒక్కరము కూడా ఏదో దేవుడు మందిరానికి వచ్చే దేవుని స్తుతించడం కాదు, కానీ నువ్వే పని చేసుకున్నా, ఎక్కడున్నా, ఏ స్థలములో ఉన్నా దేవుడితో నీ సహవాసము చేసినప్పుడు నీ జీవితం ఆటోమేటిక్గా తాపీగా వెళ్ళిపోద్దండి. ఏ శ్రమ అనేది, ఏ బాధ అనేది ఒకవేళ ఉన్నా కూడా ఆ క్షణంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అనుదినము కూడా భయపడొద్దని మాట్లాడే దేవుడు ఈరోజు నీకు తోడుగా ఉన్నాడు. కాబట్టి అలాంటి దేవాది దేవుడిని మనము కలిగి ఉన్నామంటే ఎంతో సంతోషము, ఎంతో సమాధానం అండి. ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే కేవలం దేవుని కృప. దేవుని కృప లేకపోతే ఈరోజు మనము ఈ స్థలానికి రాలేము. మరి దేవుడి సన్నిధిలో దేవుడు మరి ఎంతో గొప్ప భాగ్యాన్ని, ప్రార్థించే భాగ్యాన్ని మనకి ఇచ్చాడు, ఆరాధించే భాగ్యాన్ని ఇచ్చాడు, మరి పాటలు పాడే భాగ్యాన్ని ఇచ్చాడు, దేవుడి మాటలు ప్రకటించే భాగ్యాన్ని ఇచ్చాడు. అలాంటి దేవుడికి మనము ఎంతో రుణపడి ఉన్నాం. యెషయా 41:10లో ఉంటాడు కదా, నీతిమంతులు మొరపెట్టగా భయపడకము, ఇదిగో నీకు నేను తోడై ఉన్నాను, నీకు సహాయము చేయవాడిని నేనే, నీతి అని నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మనకు సహాయం ఎవరు చేస్తారండి?
దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు మరి దేవుడు ఎవరి ద్వారా మనం ఏదైనా అడిగినా, ఈ చిన్నది అడిగినా పెద్దది అడిగినా సరే మనకు సహాయము దేవుడి సన్నిధిలో వస్తుంది. కాబట్టి ముందు మనం ఏం చేయాలంటే నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించిన వారి శ్రమలన్నింటిలో నుంచి వారిని విడిపిస్తానని 34వ కీర్తనలోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇలాంటి వాగ్దానాలన్నీ కూడా మన హృదయంలో ఎప్పుడు కూడా రాసుకోవాలంటే హృదయం అనే పలకల మీద మనం రాసుకున్నప్పుడు మరి ఒక్కొక్క సమయంలో మనకి సమయానికి బైబిల్ మనకు దొరకకపోవచ్చు. మనం ఎక్కడైనా ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా చూడండి, మనం చాలా ఇంపార్టెంట్గా ఏదైనా పని మీద మనం వెళ్తున్నప్పుడు మరి వాహనాల మీద చక్కటి వాగ్దానాలు ఉంటాయి. ఏమని? నీ రాకపోకలందు యెహోవా నీకు తోడై ఉన్నాడు, నువ్వు వెళ్ళు ప్రతి పని నేను సఫలపరుస్తాను. ఎంత చక్కటి మనకి ఏదైతే మాట అవసరమో అదే మాట యొక్క మరి వాహనాల మీద ఉన్నప్పుడు మన హృదయంలో ఆటోమేటిక్గా తెలియని ఆనందము సంతోషం అనేది మనలో పొంగుకొస్తుంది. మనుషుల మాట ఒక్క క్షణమే సంతోష పెడుతుంది, కానీ తర్వాత జీవితాంతం బలహీనపడే పరిస్థితి వస్తుంది. కానీ దేవుని యొక్క మాట, అందుకే కదా మనుషుడట రొట్టె వల్ల బ్రతకడు, కానీ దేవుడు నోటొచ్చిన ప్రతి మాటను పట్టి బ్రతుకుతాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనం ఎవరి మాటను పట్టి బ్రతకాలి? దేవుడు మాటను పట్టి మనం బ్రతికినప్పుడు సంతోషము సమాధానం వస్తుంది. ఆనాడు ఆదాము అవ్వలే తప్పులు చేశారని వారి మీద నిందలేస్తుంటాం, కానీ ఈ రోజు కూడా మనము కూడా దినదినము కూడా మనం తప్పులు ఆదాము అవ్వలు ఒకసారే చేశారండి, తినొద్దన్న పండు తిన్నారు, శాపగ్రస్తులుగా మార్చబడ్డారు. ఈ రోజు మనం ప్రతి దినము కూడా తప్పులు చేస్తానే ఉన్నాము. మరి దేవుడి సన్నిధిలో క్షమాపణ కోరుతూనే ఉన్నాం. కానీ అన్నాడు కదా, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టిన వాడే దాని నుండి కనికరము పొందుతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం అతిక్రమంలో దాచిపెట్టేవారుగా కాదు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవారుగా ఉండి ప్రభువా, ఏమండి దావీదు కంటే మనం గొప్పవారం కాదు, అంతటి మహాభక్తుడైన దావీదే ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నేను నా తల్లి నన్ను పాపంలోనే గర్భం ధరించింది, పాపంలోనే నన్ను కన్నది, నన్ను పరిశుద్ధపరచు, నన్ను పవిత్రపరచు అని ఇస్సోపుతో నన్ను కడుగు, హిమము కంటే తెల్లగా ఉండినట్లు నన్ను కడుగని దావీదు మహారాజు ప్రార్థన చేసినట్లుగా దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఈరోజు ఆయన కంటే గొప్పవారం కాదు. మా బైబిల్ గ్రంథంలో ఎంతో మంది మహాభక్తులు ఉన్నారు, వారికంటే మనం గొప్పవారం కాదు. ప్రతి దినము కూడా దేవుడి మందిరానికి వచ్చినప్పుడు, నా సన్నిధికి వచ్చినప్పుడు మన యొక్క ప్రవర్తన దేవుడి సన్నిధిలో ఎలాగుందో మనం సరి చేసుకోవాలట. నా సన్నిధికి వచ్చే ముందు నీ ప్రవర్తన సరి చేసుకొని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని సన్నిధిలో మనం ప్రతి క్షణము కూడా మన జీవితాలు సరి చేసుకుంటూ ఉండాలి. అద్దంలో మనము ముఖం చూసుకొని మన ముఖం ఎలాగుందా, మన శరీరం ఎలాగుందా, మనం కట్టుకున్న వస్త్రాలు ఎలాగున్నాయని అద్దంలో పలుమార్లు ఎలాగైతే చూసుకుంటామో దేవుని వాక్యములో కూడా మన జీవితం సరి చేసుకోవాలి. దేవుడు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఆ మాటల్లో ఉన్న మంచి మాటలు మనం తీసుకొని మన బలాన్ని పొందుకోవాలండి. పనికిరాని మనకు అవసరం లేని మాటలతో మనకు అవసరం లేదు. మనం ఆహారం తయారు చేసుకుంటాము, ఆ యొక్క తయారు చేసే ఆహారంలో అనేకమైన ఐటమ్స్ వేస్తాం, కానీ అందులో మనం తినగలిగినవి తీసి తింటాము, తినకూడనివి తీసి పక్కన పెట్టి అవన్నీ ఎక్కడికి వెళ్తాయి? డస్ట్బిన్లోకి వెళ్తాయి. అలాగే ఈరోజు దేవుని యొక్క సేవకులే కానీ సంఘంలో ఎవరు మాట్లాడినప్పటికీ కూడా అవి మనకు అవసరమైన తీసుకొని, ప్రభు ఈరోజు నాతో మాట్లాడవయ్యా, నిజంగా నీకు వందనాలని నువ్వు ఎప్పుడైతే సంతోషంగా వెళ్తావో నీ జీవితం సంతోషంగా ఉంటుంది, నీ కుటుంబం సంతోషంగా ఉంటుంది, నీ బిడ్డలు సంతోషంగా ఉంటారు. మరి దేవుడు అన్నాడు కదా, నీతిమంతుడు గద్దించుట నాకు తైలాభిషేకం అంటున్నాడు దావీదు. నీతిమంతులు గద్దించుట. ఈరోజు దేవుని వాక్యం చెప్పిన వారు అందరూ నీతిమంతులని నేను అనట్లేదు, కానీ దేవుడే మాట్లాడుతున్నాడు అన్నప్పుడు వాళ్ళు ఎలాంటి వారు అవని కానీ దేవుని వాక్యం మన హృదయానికి తాకినప్పుడు మనం సంతోషంగా ఇంటికి వెళ్తామండి. ఒకవేళ నా ప్రవర్తన మీకు నచ్చలేదు, నా స్థితి మీకు నచ్చలేదు, కానీ నా ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు నన్ను చూస్తే ఆ మాటలు మీ హృదయంలోకి వెళ్ళవు. కానీ నాలో వచ్చిన ప్రతి మాట ఇది నా దేవుడి మాట అని మీరు అనుకున్నప్పుడు మీ జీవితాల్లో సంతోషము, సమాధానము, నెమ్మది కలుగుతుంది. కాబట్టి దేవుడి సన్నిధిలో ఈరోజు దేవుని సేవకులు మనకి మధ్యలో లేరు కనుక ఈ సమయాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి ఈ సమయాన్ని వృధాగా పోకూడదు. ఈ సమయం మరలా రేపు రమ్మంటే నాకు రాదు, లేకపోతే మళ్ళీ ఇంకెప్పుడో రాదు. కానీ ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని నేను వినియోగించుకోవాలి కనుక దేవుడి సన్నిధిలో మరి నిన్నటి దినాన శ్యామను దేవుడు ఘనంగా వాడుకున్నాడు. మరి ఈ 4 దినాలు కూడా ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సేవకులు వెళ్ళిన కానించి ఈ రోజు వరకు కూడా ఆయన మరి సేవకులు మనకు అప్పు చెప్పిన పని మనమైతే చక్కగా కంప్లీట్ చేస్తామని అనుకుంటున్నాము. ఆయన మరి మనకు దూరంగా ఉన్న పాస్టర్ గారు సంతోషిస్తున్నారని నేను నమ్ముతున్నాను. దేవుడు నిజంగా మనతో ఉండి గొప్ప కార్యాలు చేస్తున్న దేవాది దేవుడికి వందనాలు చెల్లించుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.